Hi viewers, this is your S V. నేను ఈ క్లాస్లో మీకు చెప్పేది ఏంటంటే hologram screen ఎలా చేస్తారనేది దాని గురించి చెప్పబోతున్నాను. సో ఇక్కడ చూడండి, ఒకసారి నేను ఒక ఒరిజినల్ వీడియోని చూపిస్తున్నాను మీకు. సో ఈ విధంగా మీరు ఇమాజినేషన్ చేసుకుని ఒక ఒరిజినల్ వీడియోని మీరు షూట్ చేసుకుంటారు. షూట్ చేసుకున్న దాన్ని ఏ విధంగా మనం hologram screen కింద తయారు చేస్తాం అనేదాన్ని మనం ఒకసారి చూద్దాం. ఓకే, ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే after effects open చేసుకున్నాను. after effects open చేసుకుని ఇందులోకి ఈ యొక్క ఫుటేజ్ని ఇంపుట్ చేసుకున్నాను. ఇంపుట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇది వీడియో ఆబ్జెక్ట్ ఉంది కదా, ఈ వీడియో ఆబ్జెక్ట్ని ఇక్కడ ట్రాక్ చేసుకున్నాను. ట్రాక్ చేసుకుని నాకు ఇక్కడగా న్యూ కాంపోజిషన్ సెట్ అవుట్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇందులో వీడియో వస్తుంది అనమాట. సో ఈ వీడియోకి మనం యానిమేషన్ అనేది ఏ విధంగా ఇచ్చుకోవాలి అనేది చూసుకుంటాం. సో నేను ఏం చేస్తానంటే ఫోర్ సెకండ్స్ దగ్గర నుంచి బి క్లిక్ చేస్తున్నాను, అంటే స్టార్టింగ్ పాయింట్. అలాగే ఫోర్టీన్ సెకండ్స్ దగ్గర నుంచి ఎన్ క్లిక్ చేస్తున్నాను కీబోర్డ్లోని ఎండింగ్ పాయింట్ అనమాట. ఈ మధ్యలో నేను యానిమేషన్ చేసుకోవాలనుకుంటున్నాను. సో దీన్ని కొంచెం పెద్ద చేసుకొని ఇక్కడ ట్రాకర్ పాయింట్ అనేది పెట్టుకుంటున్నాను అనమాట. సో ట్రాకర్ పాయింట్ ఎలా వస్తుంది ఏంటి అనేది అని చూద్దాం. సో దానికన్నా ముందు ఏంటంటే ఒక న్యూ లేయర్లోకి వెళ్ళి న్యూ నాల్ ఆబ్జెక్ట్ ఒకటి తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఈ నాల్ ఆబ్జెక్ట్కి ఇక్కడ ట్రాకర్ పాయింట్ చేయాలి. సో ఇక్కడ వీడియో మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి విండోస్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ట్రాకర్ అని ఉంది కదా, ట్రాకర్ని క్లిక్ చేస్తే నాకు ఇక్కడ నుంచి ఆ ట్రాకర్స్ వచ్చాయన్నమాట. సో ట్రాకర్స్లో సెకండ్ వన్ ట్రాక్ మోషన్, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి దీన్ని ఇలా ట్రాక్ చేసుకోండి. దగ్గర తీసుకెళ్ళి ఏ పాయింట్ని అయితే మనం ట్రాక్ చేయాలనుకుంటున్నామో ఆ పాయింట్ దగ్గర దీన్ని తీసుకెళ్ళండి. Okay, nice. కరెక్ట్గా ఇక్కడ డార్క్ ఉన్న ప్లేస్లోకి నుంచి దీన్ని పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత నుంచి ఇక్కడ ఎడిట్ టార్గెట్ పాయింట్ ఉంది కదండి, ఈ ఎడిట్ టార్గెట్ పాయింట్కి ఏం చేస్తామంటే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా నాలుగు ఆబ్జెక్ట్ అనేది హైలైట్ అవుతుంది. హైలైట్ అయిన తర్వాత నుంచి చూడండి ఒకసారి ఇక్కడ ప్లే బటన్ ఉంది కదా, అనలైజ్ ఫార్వర్డ్ అనేసి దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ట్రాకింగ్ అనేది కరెక్ట్గా అవుతుంది. ఒకవేళ మీకు ట్రాకింగ్ అనేది మధ్యలో డిస్టర్బెన్స్ అయితే మీరు పేజ్ అప్ పేజ్ డౌన్ చేసుకుని ఫ్రేమ్ టు ఫ్రేమ్ కూడా ఎడిటింగ్లో చూసుకుని కీ ఫ్రేమ్స్ని దగ్గర సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ అప్లై క్లిక్ చేసేయండి. అప్లై క్లిక్ చేసేసే ముందు మనకి కరెక్ట్గా ట్రాకింగ్ వచ్చిందా లేదా అనేది ఏంటంటే మీరు ఇలాగా చూసుకుంటారు. ఒక్కసారి బ్యాక్ వెళ్తారు. సో బ్యాక్ వెళ్ళిన తర్వాత కరెక్ట్గా ఉందా లేదా అంటే ఈ పాయింట్ మనకి ఆ ఫోన్తో పాటు మూవ్ అయిందా లేదా అనేది చూసుకుంటారు. ఓకే, నేనైతే కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా మూవ్ అయిందని అనుకుంటున్నాను. ఓకే, నైస్, కరెక్ట్ ట్రాకింగ్ అయింది. సో ఇంతవరకు ట్రాకింగ్ బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్నది మిస్ అయింది. సో దాన్ని ఒకసారి పేజ్ అప్ పేజ్ డౌన్లో చూసుకుందాం. ఓకే రైట్, ఇక్కడతో మనకి ట్రాకింగ్ పాయింట్ అనేవి అవసరం లేదు. సో ఏం చేస్తుంటే ఒకసారి you button press చేయండి. ఈ కింద ఉన్న ట్రాకింగ్ పాయింట్స్ని రిమూవ్ చేసేయండి. ఒకసారి ఈ కింద ఉన్న ట్రాకింగ్ పాయింట్స్ని రిమూవ్ చేసేయండి ఇలాగా.
ఓకే, అంతవరకు మనకి ట్రాకింగ్ సరిపోతుంది, ఎందుకంటే ఆ తర్వాత ఇంకా మనకి యానిమేషన్ కూడా స్టాప్ చేసేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ అప్లై బటన్ క్లిక్ చేయండి. అప్లై బటన్ క్లిక్ చేయగానే ఈ ట్రాకింగ్ పాయింట్స్ అన్ని కూడా ఈ నాలుగు ఆబ్జెక్టులోకి వెళ్ళిపోతాయి అనమాట. Okay, X and Y apply చేశాను. అప్లై చేయగానే చూడండి, ఇప్పుడు దీన్ని క్లిక్ చేసి ఒకసారి you button press చేయండి. ఇదిగో దీనిలోకి వచ్చి ట్రాక్ పాయింట్స్. ఇప్పుడు మనం చూసినట్లయితే మనం ప్లే చేసినప్పుడు చూడండి, ఆ ట్రాక్ పాయింట్తో పాటు ఈ నాలుగు కూడా కదులుతుంది అనమాట. ఓకే, ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆ నాలుగు కూడా కదులుతుంది. ఓకే, ఇప్పుడు యానిమేషన్ చేసుకోవాలి. యానిమేషన్ చేసుకునేటప్పుడు ఇక్కడ కొన్ని స్క్రీన్ షాట్స్ తీసాను కదండి. ఈ స్క్రీన్ షాట్లో నుంచి ఫస్ట్ స్క్రీన్ షాట్ని ఏం చేస్తానంటే ఇలా డ్రాగ్ చేసుకున్నాను. డ్రాగ్ చేసుకున్న తర్వాత నాకు ఏం ఇలా వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీని మీద ఏంచి రైట్ క్లిక్ చేసుకొని ఫ్రీ కాంపోజిట్ చేసుకుంటున్నాను. చేసుకుని మూవ్ మూవ్ ఆల్ అట్రిబ్యూట్స్ ఇక్కడ మీరు ఏమైనా రీనేమ్ చేసుకుంటే చేసుకోవచ్చు స్క్రీన్ అనేసి. ఓకే, రివల్ అట్రిబ్యూట్స్ పెట్టుకున్నాను. ఓకే చేసుకున్నాను. ఓకే చేసుకుంటే నాకు ఇలా వచ్చింది. అంటే ఎక్స్ట్రా సీన్ అనేది మనకి క్రియేట్ అవుతుంది అనమాట. చూడండి, సో ఇలా రాగానే దీని మీద నుంచి డబుల్ ట్యాప్ చేయగానే నాకు ఇలా వస్తుంది. సో ఇందులో మనం ఏం యానిమేట్ చేసుకున్నా సరే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటి, నేను ఒక ఫోటోని తీసుకొచ్చి ఇందులో పడేసాను అనుకోండి, ఫోటోని తీసుకొచ్చి ఇందులో పడేసాను అనుకోండి, అది మనకి ఇక్కడ కూడా వస్తుంది అనమాట ఈ విధంగా. ఓకే రైట్, వచ్చిన తర్వాత ఇప్పుడు దీనికి నేను యానిమేట్ చేయాలనుకుంటున్నాను. సో దానికన్నా ముందు ఏంటంటే దీని ట్రాన్స్ఫర్మేషన్ తగ్గించాలనుకుంటున్నాను, అంటే ఒపాసిటీ. సో కీబోర్డ్లో టీ ప్రెస్ చేయండి. టీ ప్రెస్ చేసి ఇక్కడ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అని పెట్టండి. Three D toggle switch on చేసుకోండి. ఆన్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఒకవేళ ఈ స్విచ్ రాకపోతే ఇక్కడ నుంచి టాగల్ స్విచ్ అని దీన్ని క్లిక్ చేస్తే ఆ స్విచ్ మనకు వస్తుంది. నేను త్రీ డీ ఈ ఆబ్జెక్ట్ని త్రీ డీ మోడ్లో పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఆర్ క్లిక్ చేసినైతే మనకి ఇక్కడ ఓరియంటేషన్ వస్తుంది. ఓరియంటేషన్లో నేను ఒక టెన్ ఇచ్చుకుంటున్నాను, three fifteen and ten. Okay, నాకు ఈ డైరెక్షన్లో సరిపోద్ది అనుకుంటున్నాను. సో ఆల్రెడీ ప్రాక్టీస్లో ఉన్నాం కాబట్టి. ఉన్న తర్వాత దీనికి ఏంటంటే మనం స్కేలింగ్ కూడా కొంచెం తగ్గించాలనుకుంటున్నాను. స్కేలింగ్ వచ్చేసి ఒక ఫార్టీ పర్సెంటేజ్ ఇస్తున్నాను నేను. ఫార్టీ సరిపోతుందా? ఫార్టీ కాకపోతే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేదాన్ని స్కేలింగ్ ఇస్తున్నాను. స్కేలింగ్ ఇచ్చిన తర్వాత మనం ఏంటంటే ఇక్కడ ఫోర్ సెకండ్స్ కదా మనం ఇక్కడ పెట్టుకున్నాం. ఒకసారి రిఫ్రెష్ చేస్తే కొంచెం నాలుగు ఆబ్జెక్ట్ వస్తుంది. ఓకే, ఇలా పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఈ ఆబ్జెక్ట్ని కావాలంటే మీరు ఇలాగా మూవ్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా మూవ్ చేసి ఇలా పెట్టేసుకుని ఓకే పర్ఫెక్ట్గా ఉంది, ఎగ్జాక్ట్లీ ఉంది అనుకుంటే మనం ఇలా వదిలేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ స్క్రీన్ ఉంది కదా, ఈ స్క్రీన్ ఈ నాలుగు ఆబ్జెక్టు చుట్టూ తిరగాలన్నమాట. అంటే ఈ బాక్స్లో ఒక నాలుగు ఉంది కదా, ఈ నాలుగు చుట్టూ స్క్రీన్ అనేది అంటే ఈ ఆబ్జెక్టు ఈ ఆబ్జెక్టు చుట్టూ తిరగాలి. తిరగాలనుకుంటే ఈ స్క్రీన్ పక్కన చూడండి, ఇక్కడ ఒక రౌండ్ సింబల్ ఒకటి ఉంది, పేరెంట్ సింబల్. ఈ పేరెంట్ సింబల్ డ్రాగ్ పట్టుకొని మౌస్తో నుంచి లెఫ్ట్ క్లిక్ చేసి ఈ నాలుగు ఆబ్జెక్ట్ మీద వదిలేయండి, అది ఆటోమేటిక్ పేరెంట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి మీరు దాంతోపాటు నైస్గా మూవ్ అవుతుంది కదా. Okay nice. ఇప్పుడు ఇంతవరకు బాగానే ఉంది. మీరు దీన్ని డబుల్ క్లిక్ చేయగానే ఈ సీన్ వచ్చింది కదా, దీంట్లోనే మొత్తం యానిమేషన్ అనేది మొత్తం జరుగుతుంది. సో ప్రస్తుతానికి నుంచి దీన్ని తీసేద్దాము. Okay, first screen shot number one కదా ఉంది. సో ఫస్ట్ ఎక్కడి నుంచి యానిమేట్ చేయాలి? ఓకే, క్యారెక్టర్ వచ్చేసి అక్కడ నుంచి తీశారు, రెండుసార్లు డబుల్ ట్యాప్ చేశారు, ఇంకో రెండు సార్లు పైన డబుల్ ట్యాప్ చేశారు. సో ఫస్ట్ మనం స్క్రీన్ జేబులో తీసిన తర్వాత ఎప్పుడైతే ఇలా ట్యాప్ చేస్తారో మనకి ఇక్కడ నుంచి స్క్రీన్ బ్లింక్ అవుతూ ఓపెన్ అవ్వాలి. సో ఓపెన్ అవ్వాలంటే చిన్నది బ్యాక్ పెట్టుకొని స్కేలింగ్ చేసేటప్పుడు ఇక్కడ చూసారా, ఇక్కడ మనకి ఒక పాయింట్ ఒకటి ఉంటుంది అనమాట. సో దాన్ని ఏం చేస్తారంటే ఇక్కడ పెన్ బిహైండ్ టూల్ క్లిక్ చేసుకొని ఈ పాయింట్ని ఏం చేస్తారంటే ఈ సెంటర్లో పెట్టేసుకోండి. దీన్ని యాంకర్ పాయింట్ అంటాం. సో దీని సెంటర్లో పెట్టేసుకుంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఏం చేసినా అది సెంటర్ నుంచి మూవ్ అవుతుంది అనమాట. సో ఒకసారి స్కేలింగ్లో ఎస్ క్లిక్ చేసి ఇక్కడ కొంచెం ముందుకెళ్ళేసరికి కదా ఎస్ క్లిక్ చేసి కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ క్లిక్ జరిగింది. ఎస్ క్లిక్ చేసి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంటేజ్ పెట్టండి. తర్వాత నుంచి కొంచెం వెనక్కి వచ్చేసేసి అక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ పెట్టండి. మధ్యలోకి వచ్చేసేసి ఒక జీరో టోటల్లీ జీరో చేసేయండి. చేసేసేసి యువతలకు వచ్చేసేసి ఇంకొక పాయింట్ జీరో చేసేయండి. సో ఇలా ఇచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే స్క్రీను చిన్నది బ్లింక్ అవుతుంది అనమాట. సో ఇలా బ్లింక్ అయిన తర్వాత ఇప్పుడు మనం నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ పొజిషన్ ఏంటంటే ఓకే రైట్, ఇక్కడికి వచ్చిన తర్వాత జేబులో తీసిన తర్వాత స్టార్టింగ్ స్క్రీన్ అనేది ఇలా వచ్చింది. ఓపెన్ అయిన తర్వాత one two two times tap చేశారు. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. వన్. సో ఇక్కడికి వచ్చేసరికి నుంచి స్క్రీన్ వన్ మీదకి స్క్రీన్ టూ వెళ్ళాలి. అంటే దీన్ని డబుల్ క్లిక్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ వన్ ఉంది కదా, స్క్రీన్ వన్ మీదకి స్క్రీన్ టూ వెళ్ళాలన్నమాట. సో ఈ స్క్రీన్ స్క్రీన్ టూని తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకున్న తర్వాత నుంచి ఇక్కడికి వచ్చేసరికి టూ ఆల్రెడీ రెడీగా ఉంటుంది. సో పొజిషన్ ఓకే, దీని పొజిషన్ ఎలా ఉంటుంది, కొంచెం దూరం వచ్చాక నుంచి కింద ఉన్న దాని పొజిషన్ కూడా పొజిషన్ దాన్ని క్లిక్ చేసుకోండి. అంటే ఇది ఎగ్జాక్ట్లీ పొజిషన్, ఇది కొంచెం ముందుకు వెళ్ళాక ఇది ఎగ్జాక్ట్లీ పొజిషన్. కానీ ఈ స్క్రీన్ టూ ఇమేజ్ అనేది మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎక్కడి నుంచి వస్తుంది, ఈ సైడ్ నుంచో ఎక్కడి నుంచో రావాలి కదా. సో ఆ యానిమేషన్ చేయడం కోసం ఏం చేస్తామంటే ఈ స్టార్టింగ్ పాయింట్ అంటే స్క్రీన్ వన్ మీద ఉన్న పాయింట్కి స్క్రీన్ టూకి తినంగా పెట్టుకొని ఈ కీ ఫ్రేమ్ తినంగా స్క్రీన్ టూ నుంచి సైడ్కి లాగేసుకోండి. సో చూడండి, ఇలా పట్టుకొని షిఫ్ట్ పట్టుకొని కరెక్ట్గా లాగితే కరెక్ట్గా వస్తుంది, ఇలా సైడ్కి లాగేసుకోండి. సో ఇది కాదు స్క్రీన్ టూది, అంటే అది ఇంకా ఫస్ట్ రాదు కదా, అక్కడ నుంచి యానిమేషన్ అనేది మనం యానిమేషన్ చేసుకుంటాం. ఓకే చూడండి, ఇలా వస్తుంది. మీకు ఇలా ప్లే అవ్వాలనుకుంటే మీరు డైరెక్ట్గా ఆల్ట్ బటన్ పట్టుకొని స్లోగా ట్రాక్ చేసుకోవాలి. ఓకే, కింద నుండి ఇమేజ్ ఏంటంటే ఇక్కడికి వచ్చేసరికి కింద నుండి ఇమేజ్ ఏంటంటే పక్కకు పోవాలి. సో ఇటు పక్క వచ్చేయాలి.
ఓకే, నైస్. ఈ విధంగా మొత్తం దీన్ని యాడ్ చేసుకోండి. సో దీనికి ఇంత డిస్టెన్స్ ఇంత ఇది ఉండకుండా చిన్నది దగ్గరగా పెట్టేసుకోండి. మీరు ఏంటంటే ఏమైనా డిస్టర్బెన్స్ వచ్చిందనుకోండి స్క్రీన్స్ వాటినే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ నాలుగు కీ ఫ్రేమ్స్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చూడండి కీ ఫ్రేమ్ అసిస్టెన్స్ అని ఉంటుంది. ఇక్కడ చూడండి ఈజియెస్ట్ is అంటే కీబోర్డ్లోకి వెళ్ళి ఎఫ్ నైన్ డైరెక్ట్గా ప్రెస్ చేస్తే స్మూత్ ఫ్రేమింగ్ అనేది వస్తుంది. సో మనకి ఫస్ట్ యానిమేషన్ అనేది కంప్లీట్ అయ్యింది. సో చూడండి ఇలా క్లిక్ అయింది, సైడ్కి వెళ్ళింది. ఇంకొకసారి ట్యాప్ చేసేసరికి మళ్ళీ సైడ్కి వెళ్ళాలి. సో ఇక్కడికి వచ్చేసరికి సైడ్కి వెళ్ళాలి అంటే ఇప్పుడు స్క్రీన్ నెంబర్ త్రీ రావాలి. సో త్రీ వచ్చేటప్పుడు మనకి ఇక్కడ ఏంటంటే ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, సెకండ్ ఇమేజ్ ఉంది కదా, ఇది ఇక్కడికి ట్రిమ్ చేయాలి, కట్ చేసేయాలన్నమాట. సో ఇక్కడికి మనకి దీన్ని సెకండ్ ఇమేజ్ని కట్ చేసేయాలి. సో కట్ చేసేస్తున్నాను, దీన్ని ట్రిమ్ చేస్తున్నాను అనమాట. ట్రిమ్ చేయాలంటే ఏంటి, ఆల్ట్ పట్టుకొని ఓపెన్ బ్రాకెట్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి కీబోర్డ్లో, డైరెక్ట్గా మనకి ఇది ట్రిమ్ అయిపోతుంది. అంటే ఇది ఫస్ట్ ఇమేజ్, ఇక్కడ నుంచి ఇది second image. So second image second image వచ్చింది కదా. సో ఇక్కడ మీరు ఇలాగ స్క్రోల్ చేసి ఇక్కడ చూసుకొని ఇక్కడ ఈ కల్సర్ పాయింట్ని ఇక్కడ వదిలేస్తేనే అది మనకి ఆ దాంట్లో కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగింది. ఆగిన తర్వాత ఇప్పుడు స్క్రీన్ నెంబర్ త్రీ తీసుకున్నాను. తీసుకొని ఓకే ఇక్కడికి వచ్చి ఇది ఆగింది. సో దీనికి ఏం చేస్తున్నాను అంటే పొజిషన్ ఓకే చేసుకుంటున్నాను. కొంచెం ముందుకు పెట్టి నేను దాన్ని ట్రిమ్ చేసుకుంటున్నాను. ట్రిమ్ చేసుకొని ట్రిమ్ చేసుకొని ఇది బ్యాక్ పొజిషన్లో ఉంచాలి కదా, సో ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇక్కడ పెట్టుకునేటప్పుడు దీనికి కింద ఉన్న దానికి మళ్ళీ ఇక్కడ కీ ఫ్రేమ్ ఒకటి యాడ్ చేసుకోండి. అంటే కీ కిందనే స్క్రీన్ టూకి టూకి యాడ్ చేసుకొని కొంచెం ముందుకు వెళ్ళి స్క్రీన్ టూలోనే మనకి మళ్ళీ లెఫ్ట్కి లాగేసుకోండి. లెఫ్ట్కి లాగేసుకుంటే ఇప్పుడు మనకి ఒక్కసారి చూసుకుంటే చూడండి ఇలా స్క్రోల్ అయ్యి ఇలా స్క్రోల్ అయింది. సో దీనికి దీనికి మళ్ళీ చిన్న గ్యాప్ ఉంది అనుకుంటున్నాం కాబట్టి కొంచెం దగ్గర పెట్టేసుకోండి. ఓకే, ఈ ఫ్రేమ్స్ని కూడా మనం ఎఫ్ నైన్ ప్రెస్ చేసి ఈజీ ఈజీ ఫ్రేమ్ చేసుకుందాం. చేసుకుంటే మనకు స్మూత్ అనేది తయారవుతుంది. మీకు ఏం లేదు, డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలనుకుంటే ఫ్రేమ్ టు ఫ్రేమ్ సెంటర్లో కట్టుకొచ్చేటట్టు చూసుకోండి. సో చూసుకుంటే మనకి ఈ విధంగా యానిమేషన్ ఉంది. ఈ విధంగా మనం ఒక స్క్రీన్ మీద ఒకటి ఒక స్క్రీన్ మీద పెట్టుకొని టోటల్ యానిమేషన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఉన్న ఫ్రేమ్స్ అన్ని ఇక్కడికి వెళ్ళి వీడియోని చెక్ చేసుకొని చూసుకోవడం, చూసుకొని బిట్టు బిట్టు యానిమేట్ చేసుకోవడం. Okay, one two tap tap అయిన తర్వాత పైకి వెళ్ళారు. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేస్తున్నారంటే పైనుంచి ఒకసారి ట్యాప్ చేశారు. ఒకసారి ట్యాప్ చేయగానే ఒక స్క్రీన్ వెళ్ళిపోవాలి. సో ఒక స్క్రీన్ వెళ్ళిపోవాలంటే మళ్ళీ నుంచి ఆ లోపలికి సీన్ లోపలికి వెళ్ళిపోయేలాగా దీని మీద ఇంకో స్క్రీన్ పెట్టాలి.
ఓకే, ఇక్కడ ఏంటంటే మనం ఇంకొక ఇమేజ్ని పెట్టుకోబోతున్నాం. సో ఇంకొక ఇమేజ్ ఏంటి అంటే ఇక్కడ క్లిక్కర్ ఇమేజ్ అండి. ఇది క్లిక్కర్ ఇమేజ్ ఎలా ఉంటుందంటే ఇక్కడ పర్సన్ క్లిక్ చేస్తున్నారు ఆ ఇమేజ్ని. సో సారీ, ఇక్కడ పర్సన్ ఆ ఇమేజ్ని క్లిక్ చేస్తున్నారు చూడండి. సో క్లిక్ చేసేటప్పుడు దీన్ని షట్ ఆఫ్ చేసుకొని పేజ్ అప్ పేజ్ డౌన్ చేసుకోండి. ఇక్కడికి వచ్చేసరికి క్లిక్ పాయింట్ అనమాట. సో దీనికి డబుల్ ట్యాప్ చేయండి, ఇక్కడికి వచ్చేసరికి క్లిక్ పాయింట్ ఉండాలి. సో దీని మీద ఏం చేస్తానంటే స్కేలింగ్ స్కేల్ చేయండి. స్కేల్ చేసి దీన్ని చిన్న చేసేయాలి. సో చిన్న చేయాలనుకుంటే ఏం చేయాలంటే స్కేలింగ్ ఇప్పుడు మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది, కొంచెం ముందుకు వెళ్ళి ఏం చేస్తారంటే జీరో పర్సెంటేజ్ పెట్టండి. పెట్టేస్తే సో ఇప్పుడు ఆ పర్సన్ ఇలా క్లిక్ చేయగానే అక్కడ ఉన్న స్క్రీన్ షట్ ఆఫ్ అయిపోయింది అనమాట. చూడండి వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయినప్పుడు మనకి ఇంకొక ఇమేజ్ రావాలి. ఇంకొక ఇమేజ్ రావాలంటే చూడండి ఇక్కడే పెట్టుకొని దీని మీద ఇంకొక ఇమేజ్ని పెడుతున్నాను నేను. ఇమేజ్ సిక్స్ ఇమేజ్ని పెట్టుకొని దానికి అక్కడికి వచ్చేసరికి నుంచి దాని స్కేలింగ్ అక్కడ నుంచి హండ్రెడ్లో ఉంచి కొంచెం ముందుకెళ్ళేసరికి నుంచి జీరో స్కేలింగ్ పెట్టేస్తాను. అంటే ఒక ఇమేజ్ పోయి ఇంకో ఇమేజ్ వచ్చేటట్టు. ఓకే, ట్రిమ్ కూడా చేసుకున్నాను. ఇప్పుడు మీరు చూసినట్లయితే క్లిక్ చేయగానే ఇలా ఇమేజ్ వచ్చింది. ఓకే, దీని తర్వాత ఓకే అనుకున్నాం. ఓకే అనుకున్న తర్వాత దీన్ని కొంచెం ముందుకు వచ్చేసి ట్యాప్ చేసేసరికి స్క్రీను ఇంకొక స్క్రీన్ మారుతుంది అనమాట. ఇక్కడ ఆ స్క్రీన్ మారడం కోసం ఏం చేస్తానంటే ఇంకొక ఇమేజ్ నేను తీసుకున్నాను. ఇమేజ్ని తీసుకొని ఇలా పెట్టుకున్నాను. పెట్టుకొని కొంచెం ముందు వెనక్కి వచ్చి ఈ కింద ఉన్న ఇమేజ్ని పొజిషన్స్ కూడా పొజిషన్స్ అలాగే ఉంచుదాం. అలాగే ఉంచాను. కొంచెం ముందుకెళ్ళి దీని యొక్క పొజిషన్ని అవసరం అనుకుంటే left or right as you wish ఇట్లా లాగినా అక్కడ ఆల్రెడీ కింద టచ్ కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలా లాగేసుకున్నాం. లాగేసుకుని మీద ఉన్న స్క్రీన్ ఇక్కడికి వచ్చేసరికి దీని పొజిషన్ పెట్టేసి అది లెఫ్ట్ లాక్కున్నట్టు దీన్ని కూడా ఇటు నుంచి లెఫ్ట్ తీసుకురావాలి, రైట్కి తీసుకురావాలి అన్నట్టు. సో దీన్ని ఇక్కడ ట్రిమ్ చేసుకుంటున్నాను. ట్రిమ్ చేసుకొని రైట్కి తీసుకొస్తాను, అంటే రైట్ నుంచి లెఫ్ట్కి దాన్ని డ్రాగ్ చేసినట్టు అనమాట. సో ఓకే నైస్. ఒకసారి చూసుకుంటే స్క్రీన్ టు స్క్రీన్ కరెక్ట్గా రొటేట్ అవుతుంది. Okay nice. అక్కడ మూమెంట్ కూడా మనకి అయిపోయింది. లేదు అలా కాకుండా స్కేలింగ్ కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు లాస్ట్ మనకి ఏంటంటే అక్కడ టోటల్ యానిమేషన్ మనకు అనుకున్నట్టు వచ్చింది. ఒకసారి చూసుకుందాం. అది చూసుకునే బదులు మీకు ఫైనల్ యానిమేషన్ కూడా చేసేస్తాను. ఇక్కడ క్లిక్ చేసి హ్యాండ్ తీస్తుంది చూసారా, హ్యాండ్ తీసినప్పుడు ఏంటంటే ఈ స్క్రీన్ అనేది బ్లింక్ డౌన్ అయిపోవాలి. బ్లింక్ డౌన్ అంటే ఫస్ట్ స్కేలింగ్ ఇచ్చుకున్నాం కదా, ఇక్కడ ఈ స్కేలింగ్ ఇచ్చుకున్నట్టే ఇక్కడ కూడా స్కేలింగ్ ఇచ్చుకుందాం. ఇక్కడికి వచ్చేసరికి స్కేలింగ్ జీరో, కొంచెం ముందుకు వచ్చేసరికి ఫిఫ్టీ, తర్వాత నుంచి జీరో ఫిఫ్టీ. Okay nice. ఇప్పుడు ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా బ్లింక్ అవుతుంది. సో టోటలీ మనకి ఏంటంటే డైరెక్ట్గా క్లోజ్ చేసుకోవచ్చు. సో ఇచ్చుకుంటుకోవచ్చు. ఈ ఫ్రేమ్ టు ఫ్రేమ్ ప్లే చేసి చూస్తాను నేను. Okay nice. Okay, ఇప్పుడు నేను ఒక్కసారి టోటలీ ప్లే చేసి చూస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందుకన్నా ముందు సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి friends. This is your S P sign up.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ వేసుకోండి లేదా కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.